భక్త కోటికి కూడా జాతర కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అలాగే ఈరోజు జాతర కమిటీ గౌరవ అధ్యక్షులైనటువంటి
బాలు గారు మీ చేతిలో కన్నం తీయండి, మెళ్ళ కండు అటు పట్టుకోండి. అమ్మవారి యొక్క చేతిలో నిమ్మకాయ, అమ్మ జాకెట్ మొక్క నిమ్మకాయ.
ఒకసారి ఉండు. ఒకసారి ఒకసారి ఉండు.
అన్న చేయండి, మీరు చేయండి.
సార్ ఒక స్టిల్ అయినా మీరు వెళ్ళండి, అడ్డు వస్తారు, మీరు వెళ్ళండి, కూర్చోండి, మీరు సార్ కనపడతారు. కూర్చోండి కూర్చోండి తొందరగా.
కొంచెం పెట్టుకుంటారు మీరు లాస్ట్.
ఉంటుందండి, ఒక నిమిషం ఆగండి.
మీరు రండి, వెనక్కి వచ్చేస్తాను.
కొద్ది కింద.
ఆఫీస్ ఉంటారు బ్రో, అక్కడ శివాన్ ఉంటాడు, శివాన్ ఉంటాడు.
లేక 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 లేక
అక్కడ ప్రెస్ మీట్ ఉందండి స్టేజ్ మీద, పక్కన తప్పుకోండి.
ఏలూరు ఆదివారపేట గంగారమ్మ ముడుపుకట్టు కార్యక్రమానికి మన ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి పెద్దలు పూజ్యులు పుట్టా మహేష్ యాదవ్ గారు, మన ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ యాదవ్ ఇచ్చేసినందుకు.